కింద పడి అసలు ఇటు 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 ఇటు. పుల్లయ్య అని
ఒక్కసారి సార్ పక్కన.
పుల్లయ్య
అటు చూడు, అటు చూడు.
సార్ చెప్పు.
ఈ కవలు ఎట్టగట్టాను పెట్టుబడి నోటికాడ వచ్చింది సార్. ఏం చెప్పాలి, అప్పు ఎట్టగట్టాలి మాకు అర్థం కాదు.
పెట్టుబడి ఎంత పెట్టినావు? ఎకరానికి ఎంత అయింది?
ఎకరానికి పదిహేను వేలు ఇరవై వేలు దాకా పెట్టాం సార్. నీళ్ళు లేక నీళ్ళు లేక నాలుగు బోర్లు వేయించిన అంతా పిచ్చి.
ఎన్ని ఎకరాలు ఇట్లా పడ్డది?
ఏం లేకుండా పడిపోయింది.
ఎన్ని ఎకరాలు బిట్టి మొత్తం?
నాలుగు ఎకరాలు సార్. అవసరం కూడా ఉంది, అంత ఇచ్చిన పడిపోయింది.
నల్గొండ జిల్లా, అదేవిధంగా సూర్యాపేట, ఖమ్మం కూడా ఇక్కడి నుంచి వెళ్తున్నాను. సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు చివ్వెంల మండలంలో ఒట్టి కంపాడు ఒక గ్రామంలో ఇక్కడ ఐకేపీ సెంటర్ అని బోర్డు పెట్టారు. కానీ ఐకేపీ సెంటర్ ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. కనీసం నల్గొండ జిల్లాలో రెండు మూడు సెంటర్స్లో ఉన్నాయి. మేము పోయాం అక్కడికి. అక్కడ పిఎస్సి సెంటర్ ఒకటి, ఐకేపీ సెంటర్ ఒకటి. ఇక్కడ అసలు ఐకేపీ సంబంధించిన ఎటువంటి ఒక వసతులు లేవు. ఇక్కడ ఇక్కడ ఏవైతే సిబ్బంది ఉంటారో, ఏవైతే పని చేయాలో ఇక్కడ వాళ్ళ కాంటా పెట్టడం అయితే ఏంది, వాళ్ళని ఈ యొక్క ధాన్యం కొనుగోలు ఏంది, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవి చేయాల్సినటువంటి ఒక ఏదైతే ఫెసిలిటీ ఏదైతుందో రైతులకు ఇక్కడ ఇవ్వలేదు. రోడ్ల మీద దాన్ని నా ఎండబెట్టి వానలతోనే అది మళ్ళీ తెరిచి మొక్కలు ఇంతకుముందు చూసాం మనం, మొలకలు వచ్చినాయి దానికన్నీ. ఆ మొలకలు వచ్చి వాసన కొట్టి కొనేటటువంటి ఒక పరిస్థితి కూడా లేదు. మేము ఇంతకుముందు చేసినట్టు ప్రతి ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. మీరు గతంలో చెప్పారు ప్రభుత్వం ఎలక్షన్స్లో ఏ రకమైన ఏ ఏంటి ఎట్లా ఉన్నా ధాన్యం మేము కొంటామని చెప్పేసి ఐదు వందల రూపాయలు బోనస్ అది ఇవ్వలేదు. ఏ రూపంలో కూడా మీరు ధాన్యం కొంటా అంటే ఇప్పుడు ఈ రకమైన మాస్ మాయిశ్చర్ లేదని రైస్ మిల్లర్స్ దగ్గర వాళ్ళు కొనట్లేదు, మాయిశ్చర్ ఎక్కువైందని చెప్పేసి. మాయిశ్చర్ అట్లా కొన్నా కూడా తర్వాత మాయిశ్చర్ ఎండిపోయిన తర్వాత వెయిట్ తగ్గిందని చెప్పేసి వాళ్ళని ఇది చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే పట్టాలు అవసరమో, ఏదైతే రైతులకు అటువంటి వసతులు ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ యొక్క ధాన్యం ఏ రూపంలో ఉన్నా అది కొనాల్సి ఉంది. ఎంఎస్పీలో ఏ రేట్ అయితే ఫిక్స్ చేసిందో ఆ ఎంఎస్పీ రేటు కొనాల్సి ఉంది. రైస్ మిల్లర్స్కు మీరు డైరెక్షన్ కూడా ఇవ్వాల్సి ఉంది. ఈరోజు మొత్తం కూడా పంట కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంకా రైతులు ఇంకా కొన్ని ఇంకా ఇంకా సగం పంటలు కోయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కేవలం సగం పంటలు మాత్రమే అమ్మడానికి తీసుకొచ్చారు. అది కూడా కొనేటటువంటి ఒక పరిస్థితి కనబడట్లేదు మనకు. కాబట్టి రైతులకు వచ్చినటువంటి నష్టం అవుతుందో ఈ రెండు మూడు రోజులు వానలు, పెద్ద వానలతో వాటిలో రైతులను కాపాడాల్సిందిగా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. ఈ ధాన్యం అంతా కూడా ఏ రూపంలో ఉంటే ఆ రూపంలో ఎంఎస్పీ ధర కొనాల్సిందిగా అని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ మీ ద్వారా డిమాండ్ చేస్తాం.